రెండో రోజు వచ్చేసరికి ఆవిడనే గాయత్రి. ఆ గాయత్రీ దేవి కింద కొలిచినప్పుడు ఏమవుతుంది అని అన్నప్పుడు గాయత్రి చూడండి మీరు, మన శ్రీచక్రంలో ఉన్న ఫస్ట్ మూడు ఆవరణలు కూడా గాయత్రికి సంబంధించినవే అంటారు. అంటే అర్థం ఏమిటి అంటే ప్రాణశక్తి అన్నదాన్ని మనం పెంచుకోవడం. ఇక్కడ ప్రాణశక్తి అన్నది పెంచుకోవడం అన్నది ఎప్పుడు వస్తుంది అంటే మంత్రజపం ఎంత బాగా చేస్తామో ఆ మంత్రజపం ద్వారా ఏమవుతుంది అంటే ఆత్మశక్తి అన్నది పెరుగుతుంది. అది ఎలా అంటే మంత్రశక్తి, మంత్రం ఎంత చేస్తే మనకి సూర్యుడితో అంతా ఏమవుతుంది అంటే కలవడం, అంటే కనెక్షన్ అన్నది ఏర్పడుతుంది. ఎప్పుడైతే సూర్య భగవానుడితో కలుస్తున్నామో ఆత్మశక్తి అన్నది పెరగడం ద్వారా మనలో ఉన్న ప్రాణశక్తి అన్నది ఎప్పుడైతే పెరుగుతుందో మనం అనుకున్న ప్రతి దాంట్లోనూ ముందుకు వెళ్ళడం, ఇక్కడ ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళే స్థితి అన్నది గాయత్రి మాత ఇస్తుంది. అందువల్ల ఏమిటి అంటే చాలామంది చూడు ఇక్కడ ఏం ప్రసాదం పెట్టాలండి, లేకపోతే ఏం డ్రెస్ వేసుకోవాలి, ఇవన్నీ కూడా ఏంటి అంటే మనం అక్కర్లేకుండా మనం దేవుడికి దగ్గరవ్వే పరిస్థితులు కాదు. ఎందుకు అనంటే ఏ లిమిటేషన్స్ ఏ కండిషన్స్ పెట్టుకున్నా సరే ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుంది అంటే ఈ లిమిటేషన్స్ కండిషన్స్ అన్నవి ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ దాటుకుంటూ ప్రాణశక్తి ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడు అన్లిమిటెడ్గా అన్కండిషనల్గా మనం దేవత వైపు వెళ్ళడానికి, అంటే దేవుని చేరుకోవడానికి వెళ్ళే మార్గం ఏదైతే ఉందో అది గాయత్రి అమ్మవారు మనకి చూపిస్తారు.